ఏంటా నువ్వేనా ఇక్కడ ఫుడ్ చేసేది? నువ్వేనా? నీ పేరేంటా?
ఆది సార్.
ఆది. అన్ని మెషిన్స్ వచ్చాయా? ఇవన్నీ కూడా వెజల్స్ అన్ని కుకింగ్ అంతా ఆటోమేటిక్గా కదా?
దీంట్లో
ఇందులోనే చేస్తావు.
స్టవ్ మీద, స్టవ్ మీద వండి దీంట్లో వడపోస్తాం.
స్టవ్ మీద వండుతావు,
వండి దీంట్లో వడపోస్తాం సార్.
దాంట్లో వడబోస్తావు. సాంబార్ అవన్నీ ఎట్లా చేస్తున్నావు?
మామూలు స్టవ్ మీద సార్.
స్టవ్ మీద చేస్తావు. స్టవ్ మీద చేసి అందులో
దీంట్లో లేదు సార్, ఒక రైసే వాడు.
స్టవ్కి ఇది దీనికి వాడేది వేరే వెజల్స్ వాడతావు. టేస్ట్ బాగుంటుందా? నేను తినొచ్చునా?
తెలుసు తెలుసు.
నమ్మకమేనా? బాగా చేస్తావా? ఏమ్మా బాగా చేస్తాడా?
చేస్తారు సార్.
గుడ్.
Thank you.
ఏంటమ్మా స్టోర్ ఇది? నమస్కారం అమ్మా. ఎవరమ్మా వార్డెన్ ఇక్కడ? ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు, ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు? అంటే
డిపిసి ద్వారా.
డిపిసి అంటే
డిస్ట్రిక్ట్ పర్చేసింగ్ కమిటీ.
కమిటీ. ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి.
అవును సార్.
ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు అంతే కదా?
వెండర్స్
క్వాలిటీ Vendors చేస్తారు.
Vendors delivery sir. Vendors delivery sir.
ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్ళే పంపిస్తారా?
వాళ్ళే సార్.
వాళ్ళే పంపిస్తారు. మేము మామూలుగా అయితే సార్, ఎస్ సార్, ఏంటంటే మాకు ఇంత కావాలని వాళ్ళు పంపిస్తాం సార్.
ఇన్వెంటరీ పెడతారు. ఇన్వెంటరీ పెట్టినాక వాళ్ళు పంపిస్తారు.
పంపించిన తర్వాత వాళ్ళు దాని ప్రకారంగానే మాకు ఇస్తారు సార్. నెల మొత్తానికి సరిపడా సరుకులు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు సార్. కూరగాయలైనా సరే, ఎగ్స్ ఇవన్నీ కూడా సార్.
ఇంకా
ఆయిల్ సార్, అది
ఆయిల్ అన్ని
ఎగ్స్.
ఎన్ని రోజులకు ఎప్పుడు వస్తున్నాయి ఎగ్స్? ఎన్ని రోజులకు ఒకసారి వాడుతున్నారు?
3 డేస్కి అయిపోతుంది సార్. 3 డేస్ మాత్రమే తెచ్చుకుంటాం సార్.
ఒక సైకిల్ 3 డేస్కి అయిపోతుంది.
Yes sir.
ఇవన్నీ యూనిఫామ్ సైజెస్ అంతా కరెక్ట్గా వస్తాయా?
Yes sir.
Grading చేసి
అవును సార్.
అంతా స్టాండర్డ్ మెటీరియల్ కదంతా.
Yes sir.
ఇది కూడా తీసేయాలి, ఉండకూడదు.
Okay sir.
దానికి వేరే పెట్టేసి ఎక్కడ పెడతావో దాంట్లో పెట్టి కవర్లో పెట్టి వేరే దగ్గర పెట్టాలి. స్టోర్స్ అన్నప్పుడు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, శుభ్రంగా ఉండాలి.
Okay sir. కందిపప్పు సార్.
ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు?
5 మంత్స్ సరిపోతుంది సార్.
5 సరిపోతుంది.
సరిపోతుంది సార్.
ఇదేంటి మరి రైస్? ఇది
Rice sir.
సివిల్ సప్లై నుంచి వస్తుంది సార్.
సివిల్ సప్లైస్ నుంచి వస్తుంది.
ఎస్ సార్, లారీ ద్వారా వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
ఏమైనా లీకేజెస్ ఉన్నాయా?
ఏం లేదు సార్, బాగానే ఉంటుంది సార్. రైస్ కూడా ఏం లేదు సార్, రైస్ కూడా బాగుంటుంది సార్.
ఎక్కడ కింద పడిపోవడం ఏం లేవా? ఈ కూరగాయలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
వెండర్స్ సార్ సప్లై చేస్తారు.
అప్రూవ్డ్ వెండర్స్ అంటే లోకల్ వాళ్ళ, బయట వాళ్ళ, ఫ్రెష్గా వస్తాయా లేదా?
ఫ్రెష్గానే వస్తాయి సార్. ఈ రోజుకి కావాల్సినవి మా పొద్దున్నే తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతారు సార్.
వాళ్ళు మీకు టచ్లో ఉంటారా ఎప్పటికప్పుడు?
టచ్లోనే ఉంటారు సార్. ఎస్ సార్, నందిగామ సార్, ఇక్కడ నియర్లోనే ఉంటారు కాబట్టి.
కాబట్టి వచ్చి ఇవన్నీ చేస్తారు.
Yes sir.
ఇవంతా మెన్యూ అంతా కూడా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం ముందుకు పోతున్నారమ్మా మీరు? ఓకే. ఎంతమంది అమ్మా ఈ డైనింగ్ హాల్?
బెంచ్కి వచ్చి 20 మెంబర్స్ కూర్చుంటాం సార్.
ఎంతమంది ఏమ్మా?
ఈ బెంచ్కి వచ్చి 20 మెంబర్స్ కూర్చుంటాం.
ఓ బేస్కి.
అవును సార్.
స్కూల్ బాగానే ఉంది, మీ మెస్ కూడా బాగుంది,
బాగుంది.
Thanks sir.
Sir.
క్లీన్గా ఉంది. ఎప్పుడు ఉంటుంది ఇది మరి క్లీన్గా?
ఎప్పుడు ఉంటుంది సార్.
ఎప్పుడూ ఉంటాను సార్.
గుడ్. శుభ్రంగా అయితే ఉంది. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, ఇది పోయిన దాన్ని రిపేర్ చేయాలి, అటువంటివి ఉన్నాయి. ఓవరాల్గా బాగానే ఉంది, బాగా మెయింటైన్ చేశారు. ఇంకేంటమ్మా ఏంటి చెప్పండి, ఏమేమి పెడతారమ్మా మీకు ఇక్కడ?
సార్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది సార్. బ్రేక్ఫాస్ట్ డేకి వచ్చి వేరు వేరు ఐటమ్స్ ఉంటాయి సార్.
ఏమేమి ఇస్తారమ్మా?
మండే రోజేమో పులిహోర పెడతారు సార్. ట్యూస్డేనేమో ఇడ్లీ సార్. వెన్స్డే రోజేమో జీరా రైస్ ఉంటుంది సార్. థర్స్డేనేమో ఉప్మా సార్. ఫ్రైడేనేమో కిచిడి సార్.
కిచడి.
సాటర్డేనేమో idli Sir.
Saturday idli sir. Sunday
మధ్యాహ్నం లంచ్ ఏమి ఇస్తారమ్మా? రమ్మా, నువ్వు ఇక్కడ పని చేస్తావమ్మా?
అవును సార్.
ఈరోజు పాలు ఇస్తున్నాం మాకందరికి, కాఫీ ఇవ్వడంలా పిల్లలకే కాదమ్మా. పిల్లలకి కాఫీనే ఇస్తావా పాలు ఇస్తావా?
పాలిస్తాం సార్.
పాలేనా పిల్లలకి?
పాలిస్తాం Daily sir.
ఎన్ని రోజులు ఇస్తారు? Daily ఒకసారా?
ఉదయం మార్నింగ్ సార్.
ఉదయం సార్.
మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ అవుతాను ఇస్తారా?
అవును సార్.
ఇంకేంటమ్మా మీకు స్వీట్స్ ఇస్తారా?
ఇస్తారు.
ఇస్తారు సార్.
అచ్చా, నువ్వు అంటే న్యూట్రిషన్ బాగానే ఉంటుందా?
బాగుంటుంది సార్.
మంచిగా ఉంటుంది సార్. వీక్లో 2 టైమ్స్ చికెన్ పెడుతున్నారు సార్.
చికెన్ పెడతారా?
రోజు ప్రోటీన్స్ ఉంటాయి.
Tuesday night, Sunday afternoon sir.
egg కూడా పెడుతున్నారు.
Biryani ఇస్తారా?
ఇస్తారు సార్.
ఇస్తారు సార్.
ఫుడ్ పైన మీ అభిప్రాయం ఏంటి?
బాగుంటుంది సార్ ఫుడ్.
తీసుకోండి అమ్మా, రామ్మా, ఇది ఇవ్వండి, ఆ స్పూన్ ఇవ్వండి, తీసేయండి, క్రీమ్ తీసేయండి. ఈ పక్క పక్క డే వైజ్ మెనూ బోర్డు పెట్టారా?
అవును సార్.
ఆ మెనూ ఫాలో అవుతున్నారా?
అవుతున్నారు సార్.
లేంటి చూద్దాం, తాగుతూ ఇటు రండి.
Sunday to Saturday.
అవును సార్.
బ్రేక్ఫాస్ట్, స్నాక్ కూడా ఇస్తారా మీకు?
ఇస్తారు సార్, చిక్కీ ఇస్తారు.
చిక్కీ ఎవ్రీడే ఒకే చెక్కీ ఇస్తారా, వేరే రకాలు ఇస్తారా?
ఒకటే చిక్కీ ఇస్తారు.
లంచ్లో పెరిగిస్తారా అప్పుడప్పుడు?
ఇస్తారు సార్, రోజు ఇస్తారు సార్.
రోజు పెరిగిస్తారా?
ఇస్తారు సార్.
సాయంత్రం ఏం బటర్ మిల్క్.
సాయంత్రం ఈవినింగ్ స్నాక్ ఏమి ఇస్తారమ్మా?
ఇస్తారు సార్.
1, 2, 3, 4, 5, 6, 7 సార్లు ఫుడ్ ఇస్తున్నారు.
ఇస్తున్నారు సార్.
దీనివల్ల లాభం ఏంటి? ఇప్పుడు 7 సార్లు ఇచ్చినప్పుడు డిఫరెంట్ టైమింగ్స్లో ఇస్తారు. స్మాల్ డోస్ కింద న్యూట్రిషియస్ ఫుడ్ డిఫరెంట్ టైమ్స్లో ఇస్తే దానివల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఒకేసారి ఇచ్చారనుకో, దానివల్ల గ్లూకోజ్ పెరిగిపోతుంది, దానివల్ల ఆరోగ్యానికి అంత ఉండదు. అందుకే 7 సార్లు ఇచ్చే స్మాల్ ఫుడ్ అంతా అంటే డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ ఫుడ్ ఇస్తున్నారు. ఇది మీ ఆరోగ్యాన్ని, మీ గ్రోత్ని బాగా పెంచుతుంది, మీకు కూడా ఫోకస్ వస్తుంది. ఇప్పుడు నువ్వు మార్నింగ్ తిన్నావు అనుకో, మధ్యలో స్నాక్ లేదనుకో, నీకు ఆకలేస్తా ఉందనుకో, అప్పుడు చదువుకోగలుగుతావా?
No sir. చదువు.
చదువు రాదు కదా. అప్పుడు ఒక స్నాక్ తిన్నావు అనుకో, మళ్ళీ నీకు ఆకలి, మైండ్ ఎప్పుడు సబ్జెక్ట్ మీద ఫోకస్ ఉంటుంది. ఆ విధంగా నువ్వు చూస్తే 7 సార్లు మీరు కరెక్ట్గా రాత్రి కష్టపడతారు, భోంచేసేస్తారు, మళ్ళా కాస్త చదువుకుంటారు. నిద్రపోయేటప్పుడు ఒక ఫ్రూట్ తినేసి పడుకుంటే ప్రశాంతంగా నిద్ర వస్తుంది. అది మెయిన్గా దానికోసం ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్గా ఇస్తున్నారు. దీన్ని ఇంకా బాగా చేస్తున్నారు. దీన్ని ఇంకా బాగా చేసేందుకు అవకాశాలు ఉన్నాయి.
Thank you.
Very happy.
Thank you sir మా కోసం.
గుడ్. Thank you మా. మంచిదమ్మా. ఇంకేమైనా చెప్పాలా మీరు? ఇంకేంటి చెప్పండి.